రాష్ట్ర ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ మున్సిపల్ ఇంజనీరింగ్ ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. అన్ని శాఖల్లో ఉద్యోగులకు వేతనాలు పెంచినప్పటికీ ఇంజనీరింగ్ ఉద్యోగులకు మాత్రం వేతనాలు పెంచలేదని ఉద్యోగుల సంఘం ప్రతినిధి మధుబాబు ఆరోపించారు. ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ గాంధీ పార్క్ ఎదుట ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ ఉద్యోగులకు వేతనాలు పెంచాలని, లేని పక్షంలో సమ్మె చేస్తామని గతంలో నోటీసు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదన్నారు. సీఎం చంద్రబాబును అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఇంజనీరింగ్ ఉద్యోగులకు వేతనాలు పెంచే వరకు సమ్మెను కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
అధికారంలో ఉన్నప్పుడు అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైనా సాధారణ మరణం చెందితే 2 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అలాగే యాక్సిడెంటల్ డెత్ అయితే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అలాగే చనిపోయిన అవుట్సోర్సింగ్ కార్మికుడికి వెంటనే మట్టి ఖర్చులు 15,000 రూపాయలు ఇచ్చే కొన్ని సంక్షేమానికి, అవుట్సోర్సింగ్ సంక్షేమానికి ఉపయోగపడే కార్యక్రమాలు టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అలా కాకుండా గతంలో టీడీపీ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి సమానంగా జీతాలు పెంచుకుంటూ వచ్చేది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి, అండర్గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి, డ్రైవర్లకు మాత్రమే 6,000 రూపాయలు 6,000 రూపాయలు జీతం పెంచి, సమ్మె చేసిన ఇంజనీరింగ్ కార్మికులకు కూడా జీతాలు పెంచకుండా కమిటీ పేరుతో కాలయాపన చేసి ఆ ప్రభుత్వం దిగిపోవడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఆప్కాస్ అనేదాన్ని